రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు ఎన్నికల నిర్వహణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి సిద్ధమని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి స్పష్టం చేశారు ఈ సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్ రాజమహేంద్రి డిగ్రీ కళాశాలలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ ముందుగా దీపావళి సందర్భంగా మీడియా మిత్రులకు రాజమండ్రి ప్రజానికానికి ఆయన దీపావళి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ ఎన్నికలు జరగకపోతే పాలకవర్గం ఉండదని దానివల్ల వచ్చే ఏడాది జరిగే గోదావరి పుష్కరాలపై ప్రభావం పడుతుందని అన్నారు ఇప్పుడు నూతనంగా వచ్చిన కలెక్టర్ కమిషనర్లకు నగరంపై అంతగా అవగాహన లేకపోవడం వల్ల సరైన విధంగా పాలన సాగించడం లేదని అన్నారు గ్రామాల విలీనం పేరుతో కార్పొరేషన్కు ఎన్నికలు జరపకుండా తాత్సారం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల అయ్యే అవకాశం ఉండదని అన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని విలీనం చేయాలనుకున్న గ్రామాలను కార్పొరేషన్లో కలిపేసి వెంటనే ఎన్నికలు జరిపించేలా నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఎన్నికలపై స్వచ్ఛత ఇవ్వకపోతే కార్పొరేషన్ వద్ద ఆమరణ నిర్హార దీక్ష చేపడతానని టీకే విశ్వేశ్వరరెడ్డి హెచ్చరించారు అందరూ కూడా పత్రికా మీడియా సోదరులు అందరూ కూడా చాలా సహకరిస్తున్నారు మీరు చెప్పినా మరి మీరు అన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది ఇంకా తప్పులు మాట్లాడినా కవర్ చేసి మీరు రెడ్డి గారు మన మొరలో ఉన్నానుకోండి రెడ్డి గారు మీరు అలా మాట్లాడుకుంటారు అలా అని చెప్పి సలహాలు కూడా చెప్పి తప్పులు మాట్లాడినా కూడా తప్పులు లేకుండా కవర్ చేసి చేస్తారు అందరికీ కూడా ఈ దీపావళి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ రాజమండ్రి పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలకి అలాగే అందరికీ కూడా పురప్రముఖులకి పెద్దలకి ప్రజలకి అందరికీ కూడా రాజమండ్రి వాసులకి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాండి ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై ఏడు జూన్లో పుష్కరాలు వస్తున్నాయండి ఒక సంవత్సరానికి ముందే పుష్కరాల కోసం చెప్పి ఒక మీటింగ్ చేసి పదిహేను వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పి మంత్రి మన ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మంత్రి గారు అందరూ కూడా సమావేశాలు చెప్పడం డిసైడ్ చేయడం అందరూ కూడా ప్రపోజల్స్ అనేది కానీ ఈ వేళ వరకు కూడా ఏది ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేదు నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఏంటంటే మీరు తక్షణం మున్సిపల్ కార్పొరేషన్ కి ఎన్నికలు జరిపించండి ఎందుకంటే కార్పొరేటర్లు అనేది ఉంటే మేయర్ అనేది ఉంటేనే మన పుష్కరాలు సజావుగా సాగుతాయి లేకపోతే పుష్కరాలు సరిగా జరిగే పరిస్థితి లేదు మీరు కేవలం కొంతమంది కోర్టుకి వెళ్ళారు వాళ్ళ గ్రామాన విలీనం చేయకూడదు అని చెప్పి అని చెప్పి మీరు ఒక సాగు చూపిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎవరైతే కోర్టుకి వెళ్ళారో రాజోల్ నుంచి ఒక ఆయన వెళ్ళాడు కోర్టుకి వాళ్ళ గ్రామం విలీనం చేయకూడదు అన్నాడు ఉక్కుపేట నుంచి ఒక ఆయన సోదరి గారు వెళ్ళాడు కోర్టుకి వాళ్ళ గ్రామం వెళ్ళిన ఎవరైతే వాళ్ళ గ్రామం విలీనం చేయకూడదన్నారో ఆ గ్రామాలను పక్కన పెట్టి విలీనం చేయడానికి అంగీకరించిన గ్రామాలన్నీ కలుపుకుని మీరు తక్షణం ఎన్నికలు జరిపించాలని డిమాండ్ చేస్తున్నారండి ఎందుకంటే ఎవరైతే వాళ్ళ గ్రామాలు విలీనం చేయకూడదు అని అంటారో వాళ్ళు వాళ్ళ గ్రామంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు ఎందుకంటే ఇవాళ పుష్కరాలు వస్తే రాజోలు కానివ్వండి ఉక్కుంపేట కానివ్వండి మినిమం వాళ్ళ గ్రామంలో ఒక పది కోట్లైనా ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేస్తారు సిటీలో ఫర్దర్గా డెవలప్మెంట్ ఉండదు సరౌండింగ్ గ్రామాల్లోనే ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి మినిమం పది కోట్లు ఒక్కొక్క గ్రామంలో ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది మరి ఎవరైతే కోర్టుకి వెళ్ళారో వాళ్ళకి నేను ఒకటే రిక్వెస్ట్ అయ్యా మీరు చరిత్రహీనులుగా మిగిలిపోకండి మీ గ్రామం కూడా అభివృద్ధి చెందాలంటే మీరు తక్షణం కోర్టు నుంచి విత్డ్రా చేసుకోండి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను కోరేది ఏంటంటే మీరు ఏ అయితే గ్రామాల విలీనానికి అంగీకరించకుండా కోర్టుకి వెళ్ళారో ఆ గ్రామాలను పక్కన పెట్టి మిగతా గ్రామాలను కలుపుకుంటూ మీరు ఈ కార్పొరేషన్ తక్షణ ఎన్నికలు జరిపించండి ఎందుకంటే చాలా దరిద్రమైన పరిస్థితులు వేళ రాజమండ్రి కార్పొరేషన్ ఉంది కమిషనర్ వచ్చాడు ఆయన కొత్త ఏం తెలీదు కలెక్టర్ వచ్చింది ఆ అమ్మాయి ఆ అమ్మాయికి కొత్త ఆ అమ్మాయికి ఏం తెలీదు మనకే మున్ ఈ పుష్కరాలు సవ్యంగా జరగాలంటే సీనియర్ ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కార్పొరేటర్లుగా రావాల్సిన అవసరం అది ఎంతైనా ఉంది కాబట్టి తక్షణం జరిపించండి కనీసం జనవరి ఫిబ్రవరిలో స్థానిక బాడీలు సంస్థల ఎన్నికలు అని చెప్పి మీరు చెప్తున్నారు ఆ జనవరి ఫిబ్రవరిలో ఉన్న స్థానిక సంస్థలు అంటే పంచాయతీలు అబ్బిటీసీ జడ్పీటీసీ ఎన్నికలతో పాటు ఈ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిపించమని చెప్పి కోరుతున్నాం మీరు గనగా ఈ ఎన్నికలు జరిపించకపోతే గతంలో నేను ఏ రకంగా అయితే నిరవధిక నిరహార దీక్ష నలభై ఆరు రోజులు చేసి ఈ రాజమండ్రిలో గోదావరి మురికి నీటి శుద్ధి కోసం నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చి తొంభై ఐదు కోట్లతో మురికి నీటి శుద్ధి కర్మాగారం కట్టడానికి మరి సక్సెస్ అయ్యి సాధించాము అదే విధంగా ఈ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిపించాలనే విషయం మీద ప్రజలందరితోటి తిరుగుబాటు చేయించి సక్సెస్ అవుతామని చెప్పి మీరు సందర్భంగా చెబుతూ మీరు కనుక ఈ స్థానిక సంస్థలతో పాటు అంటే జనవరి ఫిబ్రవరిలో జరిగే పంచాయతీ ఎంపీటీసీ జడ్పీస్ ఎన్నికలతో పాటు కార్పొరేషన్ ఎన్నికలు జరిపించకపోతే ఈ లాజ్ మంత్రి కార్పొరేషన్ ఎదురుగా నేను నిలవధికే నిరాహార దక్షి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను